Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: శారా అబ్రహామును ఏమని పిలిచేది? ఆప్షన్ ఏ అబ్రహాము అని, ఆప్షన్ బి యజమాని అని, ఆప్షన్ సి ఏమండి అని, ఆప్షన్ డి ఇవేమీ కాదు. సరి అయిన జవాబు యజమాని అని పిలిచేది. ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. ఇది మొదటి పేతురు మూడవ అధ్యాయము ఆరో వచనంలో వ్రాయబడి ఉన్నది.
యెహోవా, నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ సత్యసంధత్వము అంతరిక్షమునంటుచున్నది. కీర్తనల గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఐదవ వచనం. Have a nice day.